నేను మీ అందరి కోసం అయితే మరో టెంపుల్ విజిట్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవస్థానం. ముందుగా మనం వచ్చేసిన తర్వాత ఇక్కడ గంగా నదిలో స్నానం ఆచరించి తర్వాత టెంపుల్ పోయిన తర్వాత అక్కడ అక్షరాభ్యాసం చేయడం అనేది జరుగుతుంది. అక్కడ చేయించుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే గోదావరి ఒడ్డున ఉంటుంది. ఇక్కడ స్నానం చేయాలి భయ్య. ఇలా స్నానం ఆచరిస్తే సరే, మనకంటే చదువు రాదు కాబట్టి చదువు వచ్చేటోళ్ళకైతే పక్కా పనికి వస్తుంది. అంటే మనం నేరే అంత జీరో స్టూడెంట్ ఏం కాదు. దయచేసి మిత్రులు ఒకసారి విషయానికి అయితే వెళ్దాం. చూడండి, వ్యూ పాయింట్ బాగుంటుంది. ఇక్కడ తలనీలాలు సమర్పిస్తారు. మహిళలు దీపారాధన కూడా చేస్తారు ఇక్కడ. చూడండి ఎంత పెద్దగా అంటే ఇక్కడ చూసేందుకు రెండు కళ్ళు చాలా మిత్రులారా. ఇది టెంపుల్ ఎంట్రన్స్. మనం లోపలికి పోతందుకు ప్లేస్ ఇలా ఉంటుంది. అంటే ఇంటర్ఫేస్ మనం ఇప్పుడు లోపలికి వెళ్ళగానే చూడండి ఎంత పెద్దగా అంటే నాకు తెలిసినంత వరకు మన తెలంగాణలో పెద్ద టెంపుల్. నాకు తెలిసినంత వరకు అయితే యాదగిరిగుట్ట తర్వాత ఈ టెంపుల్ పెద్దగా ఉంటుంది, అంత పెద్దగా ఉంటుంది. చూస్తాను చుట్టూ తిరుపతికి ఉన్నాయి చూడండి. సైడ్ వ్యూ పాయింట్ టెంపుల్ ఎట్టుందో. తిరుపతిలో ఎలా అయితే బారికేడ్ ఉంటుందో ఇలా కూడా మొత్తం బారికేడ్లతో ఉంది. ఫ్రీగా నడవనీకైతే ఛాన్స్ లేదు. ఆ బారికేడ్ల నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే పబ్లిక్ ఎక్కువ ఉన్నప్పుడు ఇబ్బంది పడతారని ముందుగానే బారికేడ్లు అయితే కట్టేశారు. ఇది టెంపుల్ ముఖ ద్వారం అండి. అయితే మొత్తం రేకుల షెడ్ ఉంది కాబట్టి ఫుల్గా ఇంటర్ఫేస్ అయితే రాలేదు. ఇలా లోపలికి మీకోసం అయితే కొంచెం జూమ్ చేసి అయితే తీసిన ఇంటర్ఫేస్. మన ఎంట్రన్స్ ఇలా ఉంటుంది లోపలికి. చూడండి మిత్రులారా. అయితే యాక్చువల్గా అయితే వీడియో తీయొద్దు, ఆల్రెడీ ఆడ స్ట్రిక్ట్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఫోటోలు గట్రా వీడియోలు గట్రా తీయొద్దని. కాకపోతే మన సబ్స్క్రైబర్ల కోసం అయితే సాహసం చేసిన నేను. లోపలికి పోదాం పదండి. చూడండి ఆ గేట్ల లోపట్లో గర్భగుడి ఉంటుంది. చూస్తారు కదా, అక్కడ ఉన్నారు కదా భక్తులు, అది గర్భగుడి. అయితే ఆల్రెడీ మనం గుళ్ళకి వచ్చేసినాం కాబట్టి ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూనే ఉన్నారు ఫోటోలు వీడియోలు తీయొద్దని. కాకపోతే మీకోసం అనేది సాహసం చేసిన మిత్రులారా, తప్పదు. మీకంటే నాకు ఎక్కువ ఏం లేదు, పోతే మన ఫోన్ పోతుంది అంతే అనుకొని సబ్స్క్రైబర్ల కోసం ఏం తక్కువ కాదని అయితే లోపలికి వచ్చేసిన. చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అక్షరాభ్యాసం చేస్తారు. టికెట్ అలాగుంటుంది. ఇక్కడ దయచేసి మాత్రం ఇక్కడ మాత్రం ఫుడ్ తినకండి మిత్రులారా, ఘోరమైన రేట్లు ఉంటాయి. ఏది తెచ్చుకున్నా పార్సల్ తెచ్చుకోండి. బయట ఇలాగా ఉంటుంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామి టెంపుల్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు అందరు ఫ్యామిలీతోటి విజిట్ చేయండి. బయట ఎగ్జిట్ వే ఇది. రైట్ సైడ్లో కొలను ఉంటుంది. మిత్రులారా, ఇలాంటి వీడియోల కోసం మీకోసం నేను ఎంత దూరం అయినా పోతా. మన ఛానల్ని అయితే మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు మిత్రులకు అందరికీ షేర్ చేయండి, మీ చుట్టాలకు గట్ట. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా మొత్తం ఎలా ఉందో. Please like, subscribe my channel.